టీడీపీ నేత నారా లోకేష్ వ్యాఖ్యలను పార్వతీపురం వైఎస్ఆర్ పార్టీ శాసనసభ్యులు అలజంగి జోగారావు ఖండించారు. ఎమ్మెల్యే జోగారావు మీడియాతో మాట్లాడుతూ టీడీపీ నిర్వహించిన సునకరవం కార్యక్రమానికి వచ్చిన నారా లోకేష్ అవాకులు చవాకులు పేలుతున్నాడని, పక్క పార్టీలపై నిందలు వేసే ముందు టీడీపీ పార్టీ నాయకులు నువ్వు మీ తండ్రి ఎంత దొంగలో చూసుకోవాలని విమర్శించారు. ఇక్కడికి వచ్చిన టీడీపీ ఇన్ఛార్జి విజయచంద్ర ఏమి మాట్లాడుతున్నాడో తెలియడం లేదని, నిన్నగాక మొన్న వచ్చిన ఈ వ్యక్తికి ఈ ప్రాంత సమస్యలు ఏమి తెలుస్తాయని అన్నారు. లోకేష్ స్క్రిప్టులు బట్టి పట్టి మాట్లాడటం సరికాదన్నారు.
అవాకులు చవాకులు లేదా కింద స్థాయి అవగాహన లేని నాయకులు, సమాజం పట్ల బాధ్యత లేని నాయకులు, లేదా ఆయన చెప్పుకునే ఇన్ఛార్జ్ కానీ లేకపోతే ఇంకెవరైనా అక్కడ మాజీ ఎమ్మెల్సీ గారు కానీ మాజీ ఎమ్మెల్యే గారు కానీ అవగాహన లేని, సమాచారం లేని, నిగ ఒకవేళ వెరిఫికేషన్ కూడా చేసుకోలేని వాళ్ళు ఏదో కాగితం ఇస్తే అతను చదివేయడం అనేది నేనైతే చూశాను. నారా లోకేష్ గారు నేను సూటిగా అడుగుతున్నాను, మీ నాన్నగారు నువ్వు స్కిల్ స్కిల్ స్కామ్ చేశారా లేదా? మీరు అవినీతి పరులు అవునా కాదా? ఈరోజు మీరు మాట్లాడే మాటలు ఏంటంటే రెండు నెలల్లో మా గవర్నమెంట్ వచ్చేది, అందరికీ రెడ్ బుక్లో రాసేస్తాము, అందరి సంగతి తేల్చేస్తామని అంటున్నావు. ఎందుకు పగటి కళ్ళకు అంటున్నావు నారా లోకేష్? ఒకవేళ నీకు నిజాయితీ ఉంటే నీకు ప్రజల పట్ల, రాజ్యం రాజ ప్రజాస్వామ్యం పట్ల, రాజ్యాధికారం పట్ల, రాజ్యాంగం పట్ల ఒక అవగాహన ఉంటే, గత పద్నాలుగు సంవత్సరాలుగా మీ నాన్న ముఖ్యమంత్రి చేశాడు. గత ఐదు సంవత్సరాల్లో నువ్వు పంచాయతీరాజ్ శాఖ మంత్రి చేశావు. ఇదిగో నేను పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఇది ఈ పార్వతీపురం పట్టణాన్ని కానీ, ఈ పార్వతీపురం నియోజకవర్గాన్ని కానీ, లేదా ఈ జిల్లా పార్వతీపురం మన్యం జిల్లాలో కానీ ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. రేపు రాబోయే రోజుల్లో ఇంకా చేస్తాం. లేదా ఇప్పుడు పరిపాలన సాగిస్తున్న పరిపాలనా అధ్యక్షులు పలానా కార్యక్రమం చేయలేదని చెబితే ప్రజలు హర్షిస్తారు. ఏమనుకుంటున్నారో మీరు ఆలోచన చేయండి. నువ్వు ఒక దొంగ, మీ నాన్న ఒక దొంగ, మీతో కలిపి ముగ్గురు దొంగలు స్టేజ్ మీద ఉన్నారు. మీరు దొంగలు కలిపి మరి ఇంకొకరిని అవినీతి మార్కులు అందించడం ఎంతవరకు సమంజసం? అక్కడ ఉన్న ఈ ఎవరైతే నువ్వు ప్రకటన చేసిన ఇన్ఛార్జ్ ఆయన ఎంఈఎఫ్ అని లేదా ఇంటలెక్చువల్ ఫోరం అని ఒక సంస్థ ద్వారా లేదా కొన్ని ఎన్జిఓస్ నుండి కొన్ని కోట్ల రూపాయలు దొంగతనం చేశారని ఆ సంస్థల తాలూకా యాజమాన్యం వచ్చి ఇదే పార్వతీపురం నడిబొడ్డులో చెప్పడం జరిగింది. నువ్వు పెట్టుకున్నదే ఒక ఒక అవినీతి పరుడిని, నువ్వు పెట్టుకున్నదే ఒక మోసగాడిని, మళ్ళా నువ్వేమో ఇంకొకరి గురించి మాట్లాడుతున్నావు. అలాగే అక్కడ మీ పక్కనున్న మాజీ ఎమ్మెల్సీ గారు, మాజీ ఎమ్మెల్సీ గారు ఎవరండి? ఈ పార్వతీపురం నియోజకవర్గంలో ఎవరిని అడిగినా జగదీష్ గారు అంటే ఏంటి, ద్వారపూడి జగదీష్ గారు చేస్తున్న గత గత రెండు వేల పంతొమ్మిది నుండి పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు ఆయన చేసిన పరిపాలనలో ఎటువంటి అవినీతిమయం ఉందనేది మున్సిపాలిటీ దగ్గర నుండి ఈ పార్వతీపురం మన్యం జిల్లాలో కాకుండా విజయనగరం జిల్లాలోనే చెప్తారు. మరి ముఖ్యంగా ఆయన నిర్మాణం చేసుకున్న ఇల్లు కానీ, లేదా కురు కొమరాడ మండలంలో ఎనభై తొమ్మిది ఎకరాలు కానీ, గరుగుబిల్లి మండలంలో కొంత ల్యాండ్ కానీ ల్యాండ్ కానీ ఇవన్నీ కూడా కబ్జా చేసింది మీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో మీ హయాంలో. మా మా చిరంజీవి మహేశ్వర ఉన్నారు ఎక్స్ఎమ్మెల్యే గారు, ఆయన టీటీడీ లెటర్కి డబ్బులు లేదా చిన్న కథా కార్యక్రమం జరిగినా డబ్బులు ఇస్తే కానీ ట్యాక్స్ అనేది అప్పుడు సి ట్యాక్స్ అనేది ఉండేది. ఇవన్నీ మాని నీవేమో గురువింద గింజలాగా నీ వెనక ఏముందో అది నువ్వు చూసుకోకుండా మిగతా వాళ్ళ మీద నిందలు వేయాలనుకుంటే ఇది ఎంతవరకు సాధ్య సమంజసం అనేది నేను నారా లోకేష్ గారికి సూటిగా అడుగుతున్నాను. ఒక్కసారి నువ్వు ఆడే మాటలో కానీ నువ్వు చెప్పే దీంట్లో కానీ ప్రజలు విశ్వసిస్తున్నారో లేదో ఒక్కసారి నువ్వు వెరిఫై చేసుకో. మీకు నిజంగా ఈ పార్వతీపురం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి యాక్సెప్టెన్సీ ఉంటే ఈరోజు నీ మీటింగే దీనికి ఉదాహరణ. ఒక రాష్ట్ర స్థాయి నాయకుడు, ఒక పార్టీకి ప్రధాన వ్యక్తి వస్తేనే ఒక మూడు వేల మందితో మీటింగ్ ఏర్పాటు చేసుకునే నువ్వు ఈరోజు మమ్మల్ని విమర్శిస్తున్నావు. ఒకసారి నువ్వు నాతో కలిపి రోడ్డు మీదకి రా, నీ దగ్గర ఎంతమంది నిలబడతావు, నా దగ్గర ఎంతమంది నిలబడతావు చూపిస్తాను. నీకు నిజంగా అవ రాజకీయాల మీద అవగాహన ఉంటే, ప్రజాస్వామ్యం పట్ల అవగాహన ఉంటే, లేదా సమాజంలో ఉండే పరిస్థితుల మీద అవగాహన ఉంటే నువ్వు ఆడే మాటలు సమంజసంగా ఉండాలని మనకి చెప్తాను. ఎవరికైనా చిన్న సహాయం చేసావా? నువ్వు ఎలా చెప్తావు? ఈరోజు ఈరోజు పార్వతీపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని వర్గాలు బాగుపడ్డాయి? రైతాంగం కానీ, డ్వాక్రా అక్క చెల్లెలు కానీ, అలాగే నలభై ఐదు సంవత్సరాలు నిన్న అక్క చెల్లెలు కానీ, అలాగే ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళు కానీ, ఈ వ్యవస్థలో పూర్తిగా సమాజంలో అట్టడుగు వర్గాలకి పూర్తి స్థాయిగా మేలు చేసే ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. నువ్వు మళ్ళా గత పద్నాలుగు సంవత్సరాలు మా నాన్న ముఖ్యమంత్రి చేశాడు. ఈ ప్రాంతానికి కానీ, ఈ వర్గానికి కానీ, ఈ కులానికి కానీ, లేదా ఈ ఈ ప్రాంతానికి కానీ ఏమైనా మేలు చేసామని నువ్వు చెప్పగలవా? చెప్పలేవు. తిరిగి నువ్వేమి మధ్యకాలంలో సూపర్ సిక్స్ అనమాట అంటున్నావు. సూపర్ సిక్స్ అంటే అసలు నీకేమైనా అవగాహన ఉందా? నీకు కానీ నువ్వు చెప్తున్న ఆ నారా లోకేష్ కానీ నిన్న మొన్నటి వరకు ఇండియాని శ్రీలంక చేసేస్తున్నారు, ఆర్థిక నష్ట సంక్షోభం ఏర్పడిపోతుంది, సంక్షేమానికే పెద్దపీట వేస్తే రేపు ప్రపంచంలో నష్టపోతుంది, వెనిజులాగా అయిపోద్దని చెప్పింది ఎవరు? మీరే కదా. ఈరోజు మళ్ళా ఈ సూపర్ సిక్స్ స్కీముల వల్ల డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయలు దానికి అవుతుంది ఆ బడ్జెట్. నువ్వు సంవత్సరానికి డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయలు ఎలా సృష్టిస్తావు? మీ నాన్న ఒక పక్క సంపద సృష్టిస్తున్నావు, ఏ విధంగా సృష్టిస్తావు? ఈ ఖచ్చితంగా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రధాని.